బీసీ రిజర్వేషన్ మీద మీ పార్టీ చాలా దూర ప్రయాణం వరకు చేసి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది. అంటే సిచ్యువేషన్ ప్రకారం చూస్తే బీసీ రిజర్వేషన్ అమలు కావని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు వెళ్ళిన విధానంలోనే లోపాలు ఉన్నాయి అంటున్నారు. అంటే ఎంతవరకు ఈ బీసీ కార్డు, బీసీ రిజర్వేషన్ అంశం అనేది మీ పార్టీకి కలిసి వచ్చే అంశం? అలాగే బీసీలకి ఇప్పుడు మీరు చెప్తున్న ఈ రిజర్వేషన్ ద్వారా కలిగే ఉపయోగం ఏంటి?
ఒకటండి, అంటే బీసీలకి రాజ్యాధికారం రావాలన్నది దశాబ్దాలుగా జరుగుతున్న ఒక సుదీర్ఘ పోరాటం అది. అటువంటి పోరాటంలో రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిండ్రో కులగణన జరగాలని చెప్పిందో ఆ ప్రకారం సీఎం గారు కూడా కులగణన చేయించారు. కులగణన దాని ప్రకారం ఎవరికి ఎంత వాటా రావాలన్న దాని మీద వచ్చి మీరు అన్నట్టు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ప్రకటించింది. ప్రకటించిన దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు, పెట్టిండ్రు. పెట్టిన తర్వాత మీరు అన్నట్టు ఇప్పుడు సెంటర్ కూడా అప్రూవ్ చేస్తే పెద్ద విషయం కాదు. ఇంకోటి గవర్నర్ దగ్గర ఉంది. గవర్నర్ గారు ఎవరు అంటారండి, ఆబ్వియస్ సెంటర్లో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ మనిషి ఉంటారు, వాళ్ళు సాగనీయరు. ఇప్పుడు వాళ్ళు సాగుతే ఏమవుతుందంటే అసలు ఆ బీసీ కార్డు ఎత్తుకున్నాను బీజేపీ వాళ్ళు ట్రై చేసారు. వాస్తవానికి వాళ్ళు ఒక బీసీని ముందు పెట్టేసి పెట్టేసి ఇక్కడ బీసీ ఏదో చేద్దామని అనుకున్నారు తప్ప వాళ్ళు అక్కడ సక్సీడ్ కాలేకపోయేసరికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎక్స్ట్రా మైలేజ్ కావద్దన్న దాని మీదనే వాళ్ళు అక్కడ గవర్నర్ దగ్గర ఫైల్ అట్లా ముందుకు రానికుండా ఫైల్ అట్లా హోల్డ్ చేసి పెట్టి పెట్టిన పైన గవర్నమెంట్ అన్ని ప్రయత్నాలు చేస్తుంది. సుప్రీంకోర్టు వరకు పోయింది, చూద్దాం సుప్రీంకోర్టులో ఎటువంటిది వస్తుందో. మరి ఒకటండి, అంటే ఇప్పుడు బీసీలకి రిప్రజెంటేషన్ ఉండాలన్న దాని మీద గవర్నమెంట్ చేసిన దాంట్లో తప్పేం లేదు, తప్పకుండా తప్పేముంది, బీసీలు కూడా రావాలి కదా అన్న దాని మీద ఉంటుంది. బీసీలు వస్తే మంచిదే కదా ఇంకందరికి.
కానీ అది ఏదైతే రిజర్వేషన్లు అమలు పరిచిన విధానంలో సంఖ్యాపరంగా చూస్తే దాంట్లో లోటుపాట్లు, అట్లాగే గత ప్రభుత్వాలు ఏదైతే బీసీలకు ఇచ్చినాయో అది తప్పు పడతా రేవంత్ రెడ్డి గారి స్పీచ్లు కావచ్చు, లేదంటే ప్రసంగాలు, దానికి కౌంటర్ హరీష్ రావు గారు, ఈ అంశాల మీద కొంతవరకు మీకు మైలేజ్ వచ్చిందా, మైనస్ అయింది?
మైలేజ్ నాకే వచ్చిందండి. ఎందుకంటే వాళ్ళు ప్రతి విషయంలో అడ్డుపడుతున్నారని జనాలకు ఒకటి అర్థమైపోయింది. ఇప్పుడు సపోర్ట్ చేస్తాము అని అంటారు ఎవరు, బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తామంటారు, కానీ వాస్తవానికి వచ్చారు సపోర్ట్ చేయరు కదా. ఏదో ఒక విధంగా కేసులు వేపించాలు, ఆ కేసు వేసిన వెనుకన వాళ్ళే ఉన్నారన్న అనుమానం కూడా ఉంది మాకు. వాస్తవానికి వాళ్ళే వెనక నుంచి కేసులు వేయించి ఉండొచ్చు, దాంట్లో ఏం లేదు. ఇంకొకటి అండి, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు గులగొట్టింది ఆ దొరతనము, ఆ అట్లాంటి అంశాల మీదనే వాళ్ళు ఆ ఒంటెద్దు పోకళ్ళు పోతున్నారని జనాలు వాళ్ళకి బుద్ధి చెప్పారు. అయినా కూడా ఇప్పటికీ వాళ్ళ మార్పు లేదు, ఇప్పటికీ అదే మాటలు అదే ధోరణి. అది వాస్తవానికి ప్రజాస్వామ్యానికి మంచిది కాదు కూడా. ఇప్పుడు అది చూసుకొని బాధితరాల నాయకులు ఏమలవాటు చేసుకుంటారు? ఇప్పుడు మీరు అన్నట్టు మేము యంగ్ జనరేషన్ మేము వచ్చినాం, ఇప్పుడు అట్లనే అనుకుంటే మేము కూడా ఇట్లనే మా అవతల బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ పార్టీ మీద ఏదో అలిగేషన్ పెట్టుకుంటా రోజుకొని నోరు పడేసుకొని ఇవన్నీ చేస్తుంటే కాదు కదా. మేము ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అని ఇక్కడ చేస్తున్నాం, బట్ స్టిల్ ఇట్లాంటి అట్మాస్ఫియర్ రాష్ట్రం అంతా ఉంటే కూడా బాగుంటుంది.